Hello everyone, welcome back to my channel Tejasri vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నారు. మీరు కూడా బాగున్నారనే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇది మనం జరుపుకునే 79th independence డేకి welcome చెప్తున్నాను అందరికీ. మేమైతే మార్నింగ్ లేచేసి అయితే 8 కల్లా స్కూల్ అయితే ఉంది. జస్ట్ ఓన్లీ ఫ్లాగ్ హోస్టింగ్ కోసమే వెళ్ళాము. పిల్లలు కూడా నిన్న వర్షం పడలేదు, కానీ మొన్న వర్షానికి చాలామంది రాలేకపోయారు. ఎందుకంటే ఓన్ ట్రాన్స్పోర్ట్ అంటే చాలామంది తక్కువే వస్తారు. అదిగాక వర్షాలు పడ్డాయి కదా, ఇంకా చాలా తక్కువ వచ్చేసారు. ఎవ్రీ ఇయర్ బాగా సెలబ్రేట్ చేస్తారంట. మ్యాక్సిమం ప్లాన్ చేశారు చేద్దామని, బట్ రెయిన్ వల్ల చాలా డిసప్పాయింట్ అయ్యాం అందరం. ఎందుకంటే చాలా ప్లాన్ చేసుకుంది జరగకపోతే ఎవరైనా ఫీల్ అవుతారు కదా. అందుకే పిల్లలు కూడా చాలా తక్కువ మందే వచ్చారు. ఇంకా అందరం స్టాఫ్ వచ్చేసాం మార్నింగే. ఇంకా ఫ్లాగ్ హోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం. అంతా డెకరేట్ చేశారు. పీటీ సార్ వచ్చేసి ఆల్రౌండర్ స్కూల్కి పీటీ సారే కాబట్టి ఫస్ట్ అన్నీ సార్ చూసుకున్నారనమాట. మొత్తం డెకరేట్ చేశారు. ఓన్లీ 2 విలేజెస్ మాత్రమే పిలిచారు. ఎందుకంటే అంతమంది పిలిచినా మళ్ళీ క్లైమేట్ని ఎలా ఉంటుందో కూడా తెలియదు కదా. అందుకే 2 విలేజెస్కే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ పెట్టారు. మిగతా వాళ్ళని ఓన్ ట్రాన్స్పోర్ట్ రమ్మన్నారు, కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ ఏమో తెలియదు కదా, చాలా తక్కువ మందే వచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా జరిగిందంట. ఇప్పుడు ప్రీ ప్లాన్ చేసుకున్నా కానీ అది అన్నీ సక్సెస్ అన్నీ అనుకున్నట్టు ఏవి జరగవు కదా. అందుకే క్లైమేట్ అసలే చాలా చేంజ్ వస్తుంది. ఫాస్ట్గా చేద్దాం అనుకున్నారు ఇది కూడా, ఎందుకంటే క్లైమేట్ అప్పటికే చాలా చల్లగా ఉంది, ఎండ కూడా రావట్లేదు. మళ్ళీ ఏమవుతుందో పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి ఫాస్ట్గా చేస్తారు. ఇంకా సార్ వచ్చేసి మ్యాక్సిమం కొబ్బరికాయ కొట్టేసి అయితే స్టార్ట్ చేశారు. ఫ్లాగ్ హోస్టింగ్ చేశారు. చాలా బాగా జరిగింది. పిల్లలు కూడా కొంతమంది స్పీచెస్ ఇచ్చారు. టీచర్స్ అనేది ఎవరు ఇవ్వలేదు, కానీ పిల్లలు అయితే పాటలు పాడారు, స్పీచెస్ అయితే ఇచ్చేశారు. చాలా బాగా జరిగింది. మనకు వచ్చిన ఇండిపెండెన్స్ 1947కి ముందు ఎలా ఉన్నారనేది మనకు తెలియదు. అప్పుడు ఫేస్ చేసిన వాళ్ళకే అప్పుడు బాగా గుర్తుంటుంది. ఎందుకంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి మన కోసం ఫ్రీడమ్ తెచ్చారు. వాళ్ళకి నిజంగా హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. మనం ఎప్పటికీ వాళ్ళని మర్చిపోకూడదనే కోరుకుంటున్నాను నేనైతే. అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు ప్రజెంట్ ఉండే వాళ్ళకి అప్పటికి చాలా డిఫరెంట్. అసలు వాళ్ళు ఇంత కష్టపడి మన కోసం ఇంత ఫ్రీడమ్ తెచ్చినందుకు ప్రతిరోజు రోజుకి ఒక్కసారైనా వాళ్ళని గుర్తు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను నేను మాత్రం. ప్రిన్సిపల్ సార్ కూడా స్పీచ్ ఇచ్చారు. ఎందుకంటే ఈ జనరేషన్ వాళ్ళకి కూడా తెలియాలి కదా, అసలు ఎంత కష్టపడ్డారు ఏంటి అనేది తెలియకుండా ఉంటుంది. వాళ్ళు జస్ట్ ఏదో స్మార్ట్ ఫోన్స్లో చూశారు పెట్టారు అనేది కాకుండా ఒక స్పీచ్ రూపంలో కూడా తెలియాలి వాళ్ళకి, ఎలా ఇంత కష్టపడ్డారా మన కోసం ఫ్రీడమ్ కోసం అనేది వాళ్ళకి తెలియాలని చెప్పేసి అయితే సార్ కొంతసేపు స్పీచ్ చెప్పారు. మోరల్ వాల్యూస్ గురించి, ఎథిక్స్ గురించి, ఎడ్యుకేషన్ గురించి.
వాళ్ళు ఈ స్పీచెస్ వినైనా కొంచెం మోటివేట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అందుకే స్పీచెస్ ద్వారా చెప్తారని మోటివేట్ అవుతారని చెప్పేసి ఇచ్చారు. వాళ్ళు కూడా స్పీచ్ భలే చెప్పారు, క్యూట్గా అనిపించింది మాకు కూడా. మిస్టేక్స్ ఉన్నా కానీ వాళ్ళు ఫస్ట్ ప్రజెంటేషన్ చేయటానికి వచ్చినందుకు చాలా గ్రేట్ అనిపించింది. చాలామందికి స్టేజ్ ఫియర్ అనేది ఉంటుంది. ఆ ఫియర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పోవాలి పిల్లల్లో. అందుకే మ్యాక్సిమం అందరూ ఎంకరేజ్ చేయడం, పిల్లలు తప్పు చేశారని అయితే మనం ఎప్పుడూ డిస్కరేజ్ చేయకూడదు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే ఫస్ట్ చేస్తేనే వాళ్ళకు కూడా ఇంకా చేయాలి, యాక్టివిటీస్ ఇన్వాల్వ్ అవ్వాలి అనేది హోప్ వస్తుంది వాళ్ళకు కూడా అనేది నా ఇంటెన్షన్ అనమాట. మేము చదువుకునేటప్పుడులో కూడా స్టేజ్ ఫియర్ అనేది చాలామందికి ఉండేది. అది టీచర్స్ మోటివేట్ చేయటం వల్ల, వాళ్ళు చెప్పే స్పీచెస్ వల్ల కూడా మేము మోటివేట్ అయ్యే ఒక స్టెప్ ఫార్వర్డ్ ముందు వచ్చాము. అందుకే పిల్లల్ని కూడా అలానే తీసుకురావాలనే నా ఇంటెన్షన్. వాళ్ళు చెప్పేది ఎవరైనా కామన్ చెప్తారు మిస్టేక్స్ అనేవి. ఆ మిస్టేక్స్ అనేవి మనమే చూపిస్తే ఇంకా వాళ్ళు పైకి అనేది ఎలా వస్తారు చెప్పండి. నేనైతే ఆ మిస్టేక్స్ అనేది కామన్, ఎవరికైనా జరుగుతాయి, మనకైనా జరుగుతాయి, ఆ ఏ ఏజ్ వాళ్ళకైనా జరిగే మిస్టేక్సే. పిల్లలు అన్నాక ఇంకా చాలా మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి. సాంగ్ అయితే పాడారు పిల్లలు, ఆ 4 మెంబర్స్ అయితే సాంగ్ పాడారు, చాలా బాగా పాడారు. ఫ్లాగ్ హోస్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లల్ని ఇంకా చిన్నగా వ్యాన్ ఎక్కిచ్చేసారు. ఇంకా తక్కువ మందే ఉన్నారు కాబట్టి వెళ్ళిపోయారు, స్టాఫ్ మాత్రమే ఉన్నాము. కొంచెం వర్క్ ఉంటే ఆ వర్క్ చూసుకొని అయితే మేము కూడా వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి పిన్ని వాళ్ళు లాస్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం చేయకూడదంటే ఈ వీక్ చేసుకున్నారు. వాయనానికి పిలిస్తే అయితే ఫస్ట్ ఇంటికి వచ్చేసి తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఇంకా ఆఫ్టర్నూన్ తెలిసిందే కదా, నానికి ఆఫీస్ లేదంట, అయిపోయింది వర్క్ అని ఇంటి దగ్గర పిల్లలతో ఆడుకుంటున్నాడు, తొక్కుడు బిళ్ళ ఆడుకుంటున్నాడు చిన్నపిల్లోడిలాగా. నేను చెప్తూనే ఉన్నాను, నేను అప్పటికి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను ఇంటికి వచ్చేసి. పిన్ని వాళ్ళ అమ్మాయిలు బీటెక్ కదా, వాళ్ళు హాస్టల్ నుంచి నిన్నే వచ్చారు ఈవినింగ్, ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తున్నాడు అనమాట. తనకి ఆఫీస్ వర్క్ ఉంది, మార్నింగ్ వెళ్ళిపోయాడు 7:30కి నన్ను డ్రాప్ చేసేసి ఫాస్ట్గానే. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి క్లోజ్ చేశారంట షోరూము, వచ్చాడు. ఈవెన్ డ్రెస్ చేంజ్ కూడా చేసుకోకుండా వాళ్ళతో ఆడుతున్నాడు. అది అయిపోయింది అనుకుంటే మళ్ళీ కార్డ్స్ మొదలుపెట్టారు. సర్లే ఆడుకోనీలే అని చెప్పేసి వదిలేశాను. సర్లే అండి, ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.